Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో పాపన్న అనే పాల వ్యాపారి ఉండేవాడు. పాపన్న చాలా మంచివాడు, నిజాయితీపరుడు. వ్యాపారంలో ఎలాంటి మోసాలు చేసేవాడు కాదు. రోజూ తనే స్వయంగా పాలు పితికి వాటిని నగరంలో పోసి వస్తూ ఉండేవాడు. అలా రోజూ నగరం వెళ్ళి పాలు పోసి తిరిగి వస్తూ ఆ నగరానికి ఊరి బయట ఉన్న ఒక చెట్టు క్రింద కాసేపు కూర్చుని అప్పుడు బయలుదేరేవాడు. అయితే ఆ చెట్టు మీద ఒక కోతి ఉండేది. రోజు పాపన్న రాగానే అది అక్కడికి వస్తూ ఉండేది. ఎందుకంటే పాపన్న రోజూ దానికోసం ఏదో ఒక పండ్లు తీసుకువచ్చి పెడుతూ ఉండేవాడు. మారుతి, మారుతి, ఎక్కడున్నావు? ఈ రోజేంటి ఇంకా రాలేదు అని చెట్టు మీద ఉన్న మారుతిని పిలిచి ఆ రోజు తీసుకువచ్చిన అరటి పండ్లు పెట్టాడు పాపన్న. మారుతి గబగబా వచ్చి అరటి పండ్లు తిని కాసేపు పాపన్న దగ్గర కూర్చుని పాపన్న వెళ్ళిపోగానే అది కూడా వెళ్ళిపోయింది. అలా రోజు ఏదో ఒకటి తెచ్చి ఆ కోతికి పెట్టి ఇంటికి వెళుతూ ఉండేవాడు పాపన్న. పాపన్న పాల వ్యాపారమే కాకుండా తనకున్న కొద్దిపాటి పొలంలో వ్యవసాయం కూడా చేస్తూ ఉండేవాడు. రోజు పాలు పోసి వచ్చిన తరువాత పొలం వెళ్ళి పొలం పనులు చూసుకుని మరలా వచ్చి తన పాల వ్యాపారం చూసుకోవటం కాస్త పాపన్నకి కష్టంగా అనిపించసాగింది. పాపాయమ్మ, రోజు పాలు పోసొచ్చి పొలం వెళ్ళి రావాలంటే నాకు కాస్త కష్టంగా ఉంటుంది, పాలేరుని పెడదామనుకుంటున్నా అని భార్యకు చెప్పాడు పాపన్న. నేను ఈ పని ఎప్పుడో చేయమని చెప్పానండి, మీరే ఆలస్యం చేశారు. త్వరగా ఒక మంచి పాలేరుని చూసుకోండి, మీకు కాస్త శ్రమన్నా తగ్గుతుంది అంది భార్య. ఇక పాపన్న పాలేరు కోసం వెతకసాగాడు. పాపన్నగారు, పాపన్నగారు, పాలేరు కోసం వెతుకుతున్నారంటగా, నేను ఆ పని చేస్తానండి, నన్ను పనిలోకి పెట్టుకోండి అంటూ ఆ ఊరికి చెందిన పాండు వచ్చాడు. పాండు, రోజూ ఆవు పనులు మొత్తం నువ్వే చూసుకుని పాలు పితికి వాటిని నగరానికి స్వయంగా నువ్వే తీసుకువెళ్ళి అక్కడ కొన్ని ఇళ్ల ఖాతాలున్నాయి, వాళ్ళకి పోసి రావాలి. ఆ పని చేస్తావుగా? నువ్వు చేయగలననుకుంటే ఈరోజే పనిలోకి చేరిపో అని ఆ పనికి తగ్గ జీతం ఇస్తానని చెప్పాడు పాపన్న. దానికి ఇష్టపడి పనిలోకి చేరాడు పాండు. అయితే పాపన్న జీతమే కాకుండా పాలు, పెరుగు, పెరట్లో పండే కాయగూరలు, అలాగే పండగకని పబ్బానికని బట్టలు, వాటితో పాటు అవసరమైనప్పుడల్లా డబ్బు సాయం కూడా చేస్తూ ఉండేవాడు. ఇన్ని చేస్తున్నా కూడా పాండులో ఒక దుర్బుద్ధి పుట్టింది. అవును, పాలల్లో నీళ్లు కలిపితే ఏమాత్రం తెలియదుగా, ఒక ఐదారు లీటర్లు పాలు తీసేసుకుని నాకు తెలిసిన భోజనశాలలో అమ్మేసుకుని ఇందులో ఆ ఐదారు లీటర్లు నీళ్లు కలిపేస్తే ఎవ్వరికీ తెలియదు. వాటిని తీసుకువెళ్ళి ఇళ్లలో పోసేస్తాను. నాకు ఈ ఐదారు లీటర్ల పాలు డబ్బులు మిగులుతాయి. ఆ ఇన్ని రోజులు ఈ ఆలోచన ఎందుకు రాలేదు అయ్యో అని అనుకుని నగరం బయట ఉన్న బావి వద్ద నీళ్లు తోడి ఆ నీటిని పాలల్లో కలిపేసి తీసిన పాలను తీసుకువెళ్ళి భోజనశాలలో అమ్మి అక్కడ డబ్బు తీసుకుని ఈ కల్తీ పాలను ఇళ్లల్లో పోసి ఇంటికి తిరిగి వస్తూ కాసేపు విశ్రాంతి తీసుకుందామని చెట్టు క్రింద కూర్చున్నాడు పాండు. అయితే ఆ చెట్టు మీద ఉండే మారుతి మెల్లగా క్రిందికి వచ్చి పాండు జేబులో ఉన్న డబ్బుల సంచి తీసుకుని పాండు చూస్తూ ఉండగా తీసుకువెళ్ళి బావిలో పడేసింది. అయ్యో అయ్యో, నా డబ్బులు నా డబ్బులు! ఎక్కడి నుంచి వచ్చావే పాడు కోతి, నేను మోసం చేసి డబ్బు సంపాదిస్తే దానిని తీసుకువెళ్ళి నీళ్ళపాలు చేసేసావు అని కోతిని తిట్టుకుంటూ ఇంటికి బయలుదేరాడు పాండు. అలా మరుసటి రోజు కూడా నీళ్లు కలిపి పాలను కల్తీ చేసి అమ్మగా వచ్చిన డబ్బుని తీసుకుని తిరిగి వస్తూ ఉండగా పాండుని అడ్డగించి మరలా ఆ సొమ్ముని తీసుకువెళ్ళి పాండు చూస్తూ ఉండగా బావిలో కలిపేసింది కోతి. అలా ప్రతిరోజు పాండు చెట్టు క్రింద కూర్చున్నా కూర్చోకపోయినా సరే అడ్డుపడి మరీ ఆ నీళ్ల పాలు అమ్మగా వచ్చిన డబ్బుని తీసుకువెళ్ళి పాండు చూస్తూ ఉండగానే బావిలో పడేస్తుంది కోతి. పాలల్లో నీళ్లు కలపడం అవసరమా? ఇంత శ్రమపడి నీళ్లు తోడి మరీ కలుపుకుని తీసుకువెళ్ళి అమ్ముకుని ఆ డబ్బు తీసుకువస్తున్నానో లేదో, ఎక్కడి నుంచి వస్తుందో ఏమో ఆ పాడు కోతి ఆ డబ్బులు తీసుకువెళ్ళి ఆ బావిలో పడేస్తుంది. అంతోడు దానికి అంత కష్టపడటం ఎందుకులే, అంత కష్టపడినా డబ్బు రాక ఆ పాలు పోయించుకునే వాళ్ళు పాపన్నకు గనక నా మీద ఫిర్యాదు చేశారంటే అసలు వచ్చే జీతం కూడా రాదు. ఎందుకు వచ్చిందిలే, ఈ రోజు నుంచి ఇక నీళ్లు కలపను అని అనుకుని నీళ్లు కలపకుండానే వెళ్ళి పాలు పోసి తిరిగి వస్తూ, ఇప్పుడు రావే కోతి, ఎక్కడున్నావో, ఈరోజు నా సొమ్మేమీ లేదు, అచ్చంగా పాపన్న సొమ్మే, వచ్చి తీసుకువెళ్ళి బావిలో వేసేయ్ అని చెట్టు మీద ఉన్న కోతిని పిలిచాడు పాండు. కాని చెట్టు మీద నుంచి క్రిందకి రాలేదు కోతి. ఇప్పుడెందుకు వస్తావే, నేను నీళ్లు కలిపి డబ్బు సంపాదించినప్పుడు మాత్రమే వచ్చి ఆ డబ్బు తీసుకువెళ్ళి నీళ్ల పాలు చేస్తావు అంతేగా అని కోతిని తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు పాండు.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.